గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. నాలుగులో బుధుడు, ఐదులో శుక్రుడు, ఆరులో రాహువు. వ్యాపారంలో శుభ ఫలితాలుంటాయి. వ్యాపారంలో పలు మార్గాల్లో లాభపడతారు. మంచి ప్రయత్నం చేయడం ద్వారా వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. కాలం సహకరిస్తోంది. మంచి ప్రయత్నాలు చేయండి. ధనయోగం శుభప్రదంగా ఉంటుంది. పంచమ శుక్రయోగము విశేషమైన తెలివితో ధనాన్ని ప్రసాదిస్తుంది. పెట్టుబడులు మంచి లాభాన్ని ఇస్తాయి. మీరు సకాలంలో పనులను ప్రారంభించి వాటిని నిర్విరామంగా పూర్తి చేస్తే అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. నిరంతర సాధనతో కర్తవ్యాలను శ్రద్ధగా పూర్తి చేయడం ద్వారా శుభ భవిష్యత్ ఏర్పడుతుంది. రవి సంచారం అనుకూలంగా లేదు. ఉద్యోగంలో పట్టుదలతో పనిచేయడం అవసరం. కుటుంబ సభ్యుల సూచనలతో ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని అమలు చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. నమ్మకంతో మరియు ప్రశాంతంగా వ్యవహరించండి. పరిస్థితులకు తగ్గట్టుగా మంచితనాన్ని ప్రదర్శించగలిగితే ఆపదలు తొలగుతాయి. శాంతంగా వ్యవహరించండి. పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. మంచి కృషితో బంగారు భవిష్యత్తుని సాధించండి. మీకు కొత్త అనుభవాలను, స్నేహాలను తెస్తుంది. నూతన ప్రయత్నాలతో విజయం లభిస్తుంది. అవకాశాల కోసం ఎదురు చూడకుండా స్వయంగా ప్రయత్నాలు చేయండి. ధైర్యం మరియు విశ్వాసంతో ముందుకు సాగితే విజయం వెంటనే లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు శివపంచాక్షరి స్తోత్రం చదువుకోవటం మంచిది.
గురుగారు, తులారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
తులారాశి వారు శివధ్యానం చేయటం మంచిది.
తులారాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.